V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
షాక్‌లో ఉన్నారా?
షాక్ అయిపోయి ఏం జరుగుతుంది అని అలా.
అంజలి ఇష్టమా? లేకపోతే పద్మిని అని పిలవడం ఇష్టమా?
ఇప్పటి నుండి అంజలి.
ఇప్పటి నుంచి అంజలియా?
Little Hearts రిలీజ్ నుండి. యాహ్!
ఇలాంటి సక్సెస్ వస్తుందని అసలు అనుకున్నారా? టీమ్‌లో ఎవ్వరైనా గాని?
ఇంత భారీ రేంజ్‌లో ఇంత అసలు I have to thank people.
Laddu కావాలా నాయనా అంటే రెండు లడ్డూలతో పాటు పది లడ్డూలు ఇచ్చినట్టున్నాడు.
రెండు లడ్డూలు, పది లడ్డూలు ఇచ్చారు. చాలా లడ్డూస్ ఇచ్చారు.
చాలా మంచి అప్రిసియేషన్ వచ్చినట్టుంది ఈ movie ద్వారా.
ఈ లెవెల్‌లో ఇంత జనాలు దాన్ని ఆదరిస్తారనైతే నేను అనుకోలేదు.
హీరోయిన్ కంటే హీరోయిన్ పక్కనున్న ఫ్రెండ్‌కి ఇంకా ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. <laughs>
<laughs>
అంజలికి సైట్ కొట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అసలు అంజలిని చూస్తే ఎవరన్నా సైట్ కొడతారా? పాపం అలా మీ జయకృష్ణని చూస్తే తన రెస్పాన్స్ ఎలా ఉంటదో అనేది ఒక
ఎందుకు కొట్టరు? స్వార్థం అంటారు దీన్ని. <laughs> ఒక సీన్ పర్టిక్యులర్‌గా మీదైతే ఆహ్, మీమర్స్ గాని అదంతా వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు.
<laughs> అవునవును.
రియల్ లైఫ్‌లో నిజంగా అంత పొగరుబోతా?
అందరూ అనిపిస్తుంది.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఈరోజు రియల్ టాక్ విత్ చాణక్యలో వచ్చిన గెస్ట్ ఎవరంటే రీసెంట్‌గా రిలీజ్ అయిన Little Hearts మూవీలో హీరోయిన్ ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలుసు. కాకపోతే హీరోయిన్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది కదా, అంజలి. మనందరి మనసులు దోచుకున్న అంజలి వచ్చేసింది. ఇప్పుడైతే మాట్లాడేద్దాం. తన అసలు పేరు అయితే పద్మిని. మరి పద్మిని కూడా వచ్చేసింది, మాట్లాడేద్దాం. హాయ్ పద్మిని.
హలో అండి.
అంజలి ఇష్టమా లేకపోతే పద్మిని అని పిలవడం ఇష్టమా?
ఆహ్, ఇప్పటి వరకైతే పద్మిని.
ఓకే, ఇప్పటి నుంచి అంజలియా?
ఇప్పటి నుండి అంజలి. Little Hearts రిలీజ్ నుండి. యాహ్!
కానీ అక్కడ మాత్రం మీకు వచ్చి అంటే మీకు చాలా మంచి అప్రిసియేషన్ వచ్చినట్టుంది ఈ movie ద్వారా.
యాహ్! అండి. అవును. అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ రెస్పాన్స్ ఇదైతే.
హ్మ్.
అందరం మంచి అప్లాజ్ వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది సినిమాకనైతే అనుకున్నాం కానీ, ఈ లెవెల్‌లో ఇంత జనాలు దాన్ని ఆదరిస్తారనైతే నేను అనుకోలేదు. ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అదే హీరోయిన్ కంటే హీరోయిన్ పక్కనున్న ఫ్రెండ్కి ఇంకా ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది.
అవునా? నాకు తెలీదు.
<laughs> అంటే మీమర్స్ బాగా వేసుకుంటూ ఉన్నారు కదా.
<laughs> అంటే అది ఈక్వల్‌గా వస్తుందండి అందరికి రెస్పాన్స్. సో, బేసిక్‌గా ఏంటంటే సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్‌కి రికగ్నిషన్ వచ్చింది.
రైట్.
సో, యూజువల్‌గా లీడ్ క్యారెక్టర్స్ మీద కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది కదా! But the writing is in such a way ప్రతి క్యారెక్టర్‌కి ఈక్వల్ రికగ్నిషన్ వచ్చిందనమాట. అందరూ మా మా యాక్చువల్ పేర్లతో కాకుండా క్యారెక్టర్ పేర్లతో పిలుస్తున్నారు అందరూ బయట.
ఓకే.
యాహ్!
అండ్ ఇంతకు ఇలాంటి సక్సెస్ వస్తుందని అసలు అనుకున్నారా టీంలో ఎవరైనా కానీ?
లేదండి. అసలు ఎవరిని అడిగినా కానీ ఈ సినిమా ఫస్ట్ థియేటర్‌కొచ్చిన తర్వాత జనాలు చూసి, ఆ తర్వాత వేరే వాళ్ళని తీసుకెళ్ళి ఓకే బాగుంది, చూడొచ్చు.
హ్మ్.
You know మంచి రికగ్నిషన్ వస్తుంది అనుకున్నారు కానీ, ఇంత భారీ రేంజ్‌లో ఇంత అసలు I have to thank people for that. <chuckles>
మరి ఇంత రెస్పాన్స్ వచ్చిన తర్వాత టీమ్ సైడ్ నుంచి గాని అసలు ఎలా ఉంది?
హ్మ్.
ఆ జోష్ ఎలా అనిపిస్తుంది?
అంటే ఏదన్నా సడెన్‌గా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అందరూ షాక్‌లో ఉంటారు కదా!
హ్మ్.
దాని నుండి ప్రాసెస్ అవుతున్నాం. <chuckles> ఆ సిట్యుయేషన్‌లో ఉన్నాం అందరం.
షాక్‌లో ఉన్నారా?
షాక్‌లో అంటే మీరు ఆహ్, ఆహ్, రేటింగ్స్ చూసారు గదా! Book my show ratings. ఆ రేటింగ్స్ చూడగానే అసలు మైండ్ పోయింది. అలా షాక్ అయిపోయి ఏం జరుగుతుంది అని అలా ఆ ఆశ్చర్యంలో ఉన్నాం అన్నమాట అందరం.
ఓకే.
యాహ్!
movie రిలీజ్ అయిన తర్వాత కూడా ఆహ్, పీపుల్ అందరూ కూడా ఇంకా లైక్ చేసి ఒకరి నుంచి ఇంకొకరు, ఇంకొకరి నుంచి ఇంకొకరు అలా పిలుచుకెళ్ళడం గాని, సో, అసలు ఆహ్, ఎవరం ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్. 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 Yeah! Yeah! Yeah!
ఒక చిన్న సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయింది అంటే everyone felt felt very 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 happy.
Correct. Correct. అవునండి.
ఎన్ని డేస్ షూట్ చేశారు మీ పార్ట్?
ఆహ్, హ్మ్, నా పార్టా?
హ్మ్.
నా పార్ట్ ట్వెల్వ్ డేస్ అయిందండి.
Twelve days.
హ్మ్. ట్వెల్వ్ డేస్‌లో నా పార్ట్ షూట్ చేశారు.
నాకు మీ పార్ట్ స్పెషల్‌గా షూట్ చేసే టైంలో అయినా గాని మీ చైల్డ్‌హుడ్ మెమోరీస్ ఏమైనా గుర్తొచ్చాయా?
హ్మ్. ఆహ్, హ్మ్, అంటే నా ఇంటర్మీడియేట్ డేస్ ఆ! అవన్నీ గుర్తొచ్చాయి.
హ్మ్.
సేమ్ అదే కొంచెం అప్పుడంతా ఎంసెట్‌కి, ఏ ట్రిపుల్ ఈకి వాటికి కొంచెం ఎక్కువ ర- ఇది ప్రెషర్ ఉండేది కదా! పేరెంట్స్ దగ్గర నుండి ఎలా అన్నా సీట్ కొట్టాలి, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అవ్వాలి.
హ్మ్.
ఆ! బేసిక్‌గా అవన్నీ గుర్తొచ్చాయి. <chuckles>
మీరు కూడా కొంపదీసి అలా ఎవరన్నా <laughs>
లాంగ్ టర్మ్ చేయలేదు. <laughs> లాంగ్ టర్మ్ అయితే చేయలేదు.
ఓకే.
సింగిల్ అటెంప్ట్‌లోనే పాస్ అయ్యా. బట్ ప్రొసీజర్ అయితే అదే.
ప్రొసీజర్ అయితే సేమ్.
సేమ్ అదే.
హ్మ్.
I P, EAMCET, A I triple E exams, competitive exams రాయడం. యాహ్!
ఎందుకంటే ఆహ్, అంటే మీరు చెప్పినట్టు ఆ ట్రిపుల్ ఈ గాని ఇయన్నీ ఆహ్, ఆహ్, ఏ టైమ్ లైన్‌లో అయితే ఈ movie జరుగుతుందో సేమ్ ఆ టైమ్‌లో ఉండేదే మొత్తం కంప్లీట్‌గా.
హ్మ్. హ్మ్. ఆ! ఆల్‌మోస్ట్ అంతే. యాహ్!
ఆల్‌మోస్ట్ అది ఆ టైమ్‌లో కాబట్టి ఇంకా ఎక్కువ కనెక్ట్ అయిపోయిన సందర్భాలుంటాయి.
హ్మ్. చాలా. చాలా కనెక్ట్ అయిపోయాం.
మరి అంజలికి సైట్ కొట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఆహ్, అంజలికి సైట్ కొట్టిన వాళ్ళు లేరండి. అసలు అంజలిని చూస్తే ఎవరన్నా సైట్ కొడతారా? పాపం అలా, అలా గట్టిగా అరిచేస్తూ ఉంటుంది.
ఎందుకు కొట్టరు?
దబాయించినట్టు మాట్లాడుతుంది. సో, మీరు జయకృష్ణని చూస్తే తన రెస్పాన్స్ ఎలా ఉంటదో అబ్బాయి దగ్గర నుండి అలానే ఉంటది. అంజలి క్యారెక్టర్‌కి. యాహ్!
మరి పద్మినికి?
పద్మినికా? అది నాకెలా తెలుస్తది? నా దాకైతే రాలేదు.
ఎందుకు భయపడ్డారా?
ఏమో! <chuckles> నేను పెట్టలేదండి.
భయపెట్టారా?
వాళ్ళు భయపడి బేసిక్‌గా కొంచెం చదివే బ్యాచ్. చదివే బ్యాచ్ అమ్మాయిల దగ్గరికి ఎవరు రారు కదా! అబ్బా! ఎప్పుడు చదువుకుంటూ ఉంటుంది ఎళ్ళిపోదాం అని.
అసలు పుస్తకాల పరుగు.
ఆ! ఎందుకు రారు కదా! సో, ఆ బ్యాచ్‌లో ఉండేదాన్ని. సో, జస్ట్ అలా అవాయిడ్ చేసేవాళ్ళు నన్ను.
ఓకే.
<chuckles> యాహ్!
అండ్ movie అసలు మీ చ అంటే మీకు ఛాన్స్ రావడం గాని, అండ్ movie స్టార్ట్ అవ్వడం గాని, సో, ఇంత ఫ్లాష్ లాగా అయిపోయిందా ఎట్లా?
హ్మ్. అంటే ఆడిషన్స్ ఇస్తూ ఉన్నానండి నేను.
హ్మ్.
జనరల్‌గానే ఏమన్నా ఆడిషన్ కాస్టింగ్ కాల్స్ ఉన్నా ఇలా ఇస్తూ ఉంటాను. సో, నాకు తెలిసిన వన్ ఆఫ్ my friends ఇలాగా 'Little Hearts' అని ఒక ఫిల్మ్ చేస్తున్నారు. జస్ట్ గివ్ ఎ ట్రై అని చెప్తే వెళ్ళాను ఆడిషన్‌కి.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఒక టూ రోల్స్‌కి నన్ను ఆడిషన్ చేశారు. ఒకటి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది కదా!
హ్మ్.
తన రోల్‌కి అండ్ అంజలి రోల్‌కి. సో, రెండు చేసిన తర్వాత ఆహ్, మార్తాండ్ సెడ్ అప్పటికప్పుడు ఇమ్మీడియేట్‌గా చెప్పేసారు, "You are selected for this role" అని.
అంజలి.
అంటే అలా అంత ఫాస్ట్‌గా ఒక డైరెక్టర్ చెప్పటం అనేది ఇదే ఫస్ట్ టైమ్. అంటే ఒక ఆడిషన్ ఆడిషన్ ఇచ్చి తీసుకున్న తర్వాత చాలా మంది కొంచెం యూజువల్‌గా అసిస్టెంట్స్ కానీ, అసోసియేట్ డైరెక్టర్స్ వీళ్ళు తీసుకుంటారు కదా!
అంటే ప్రీవియస్‌గా జరగలేదా అలాగా? హ్మ్.
సో, వాళ్ళు తీసుకొని డైరెక్టర్ గారికి చెప్పి వాళ్ళంతా ప్రొసీజర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
సో, ఈ గ్యాప్‌లో మళ్ళీ you know మనం రీప్లేస్ అవుతాం. Because ర చాలా రీజన్స్ ఉంటాయి కదా! మనం ఆ క్యారెక్టర్‌కి సెట్ అవ్వకపోవచ్చు.
యాహ్!
యాహ్! అలాగా. కానీ మార్తాండ్ హ్యాడ్ that clarity. అలా చూసేగానే "you are selected" అని చెప్పేసి అలాగా క్యారెక్టర్‌కి తీసేసుకున్నారనమాట. యాహ్! చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. క్విక్‌గా అయిపోయింది.
హ్మ్.
యాహ్!
అంటే ఆ టైంలో గాని మీ ప్రొఫైల్ గాని, ప్రీవియస్‌గా చేసిన మూవీస్ గాని ఏం చెప్పడం, చూపించడం గాని అలా ఏం జరగలేదా?
హ్మ్. ఏమి చేయలేదు.
అస్సలు.
ఆహా! అసలు ఆ మార్తాండ్ చూడగానే తిను సెలెక్ట్, I mean ఖచ్చితంగా తిను వర్కౌట్ అవుతదనిపిస్తుంది అన్నట్టు తీసేసుకున్నారు. నేను ఇన్‌ఫాక్ట్ అడిగాను. నిజంగానా నేను సెలెక్ట్ అయ్యానా? అవునా? ఓకే. అంటే ఆ ఆ షాక్ <chuckles> అంటే అంత ఫాస్ట్‌గా రెస్పాన్స్ వచ్చేసింది కదా!
ఎందుకంత డౌటు? <chuckles> ఆ డౌట్ ఎందుకున్నింది? ఆ!
సో, అప్పటిదాకా రాలేదు. బేసిక్‌గా అంటే చాలా మంది రిలేట్ అవుతూ ఉంటారు ఆడిషన్స్‌కి వెళ్ళేవాళ్ళు గూడా. మనం వెళ్తాము, ఆడిషన్ ఇస్తాము. కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని అవ్వవు. కొన్ని షూట్ దాకా వెళ్ళినా కానీ కొన్ని జరగవు. సో, అలా అయ్యి, అయ్యి ఆ ప్రాసెస్ తర్వాత విసుగొచ్చేస్తది ఓ పాయింట్ తర్వాత. ఏంటి అసలు మనమేమన్నా కరెక్ట్‌గానే పెర్ఫార్మ్ చేస్తున్నామా? మనలో ఏమన్నా you know ఆ ప్రాబ్లమ్ ఉందా? నా ఇన్‌సెక్యూరిటీ అనేది ఒకటి డెవలప్ అవుతది.
హ్మ్.
సో, అలా ఉన్న పొజిషన్‌లో <chuckles> ఇలా వచ్చేసరికి ఒక షాక్‌లా ఉందన్నమాట. నిజమేనా మనం సెలెక్ట్ అయ్యామా సినిమాకి అన్నట్టు. Yeah! That's I felt like that.
ఎన్ని ఆడిషన్స్ ఇచ్చుంటారు?
చాలానే ఇచ్చుంటా.
హ్మ్. ఒక వంద?
అది కౌంట్ చేసుకోలేదండి నేను.
<chuckles>
బట్ చాలానే ఇచ్చుంటాను నేను.
ఓకే.
యాహ్!
నే Maximum అంటే ప్రీవియస్‌గా మూవీస్ అనేది కూడా మీరు చేశారు కదా!
Because yeah! హ్మ్.
ఆహ్, 'లాల్ సలాం' అని And అర్థమైందా వెబ్ సీరీసెస్ కానీ.
యాహ్! yeah! Web series చేశాను. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందులలో అంటే అందులో రాని అప్రిసియేషన్ అనేది కూడా ఈ movie ద్వారా రావడం.
హ్మ్. అవునవును. అసలు అదే అంటున్నా అండి. చాలా మందికి సక్సెస్ అంత ఈజీగా రాదు. చాలా అంటే కొంతమందికి చాలా ఎంతో స్ట్రగుల్ అయిన తర్వాత వస్తుంది. నేను ఆ కేటగిరీలోనే ఫాల్ అయ్యాను. అంటే ఇస్తూ వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. మేబీ ఆ క్యారెక్టర్ చూజ్ చేసుకుందేమో నన్ను.
Okay.
That Anjali character chose me. And I think Little Hearts అనేది ఒక ప్లాట్‌ఫార్మ్ లాగా అయిపోయిందండి అందరికి. If you see అందరూ ఫ్రెష్ ఫేసెస్సే. Everyone wanted to showcase their skill. వాళ్ళందరికీ including technicians, I am talking about Sinjith కానీ, the Sridhar editor కానీ, మార్తాండ్ తన ఫస్ట్ డెబ్యూట్ ఫిల్మ్ ఇది.
హ్మ్. యాహ్!
ఆహ్, అందరికీ ఒక ప్లాట్‌ఫార్మ్ అనేది అయిందనమాట. Everyone had struggle, everyone had hunger to prove themselves and this platform has become a place where we can we could show ourselves.
Okay.
Yeah!
అంటే చాలా మంది యాక్టర్స్‌ని మేము అడిగినప్పుడు కూడా ఆహ్, ఏదైనా ఒక movie జరిగేటప్పుడు సో, ఆ వైబ్స్ అర్థమైపోతూ ఉంటది.
హ్మ్. హ్మ్.
It's we are going to bang this movie అని చెప్పేసి.
హుహు. కరెక్ట్. కరెక్ట్.
సో, మీకు కూడా అలాంటిదేమన్నా అనిపించిందా? ఆ వైబ్ గాని అనిపించడం?
Vibe was positive.
హ్మ్.
ఎందుకంటే అందరూ మనం వచ్చాము, మనం పని చేయాలి. ఇక్కడ పని చే పని తప్ప ఏం లేదు. మన కాన్సంట్రేషన్ అంతా అక్కడే ఉంది అన్నట్టు చేసుకొని వెళ్ళిపోయారు. ప్లస్ మాకిక్కడ ఒక టూర్‌లాగా అనిపిచ్చింది.
హ్మ్.
అందరూ యంగ్ పీపులే. ఏదో అందరం ఫ్రెండ్స్ కలిసి కాలేజ్ టూర్‌కెలా ఎళ్తామో అలాగే అందరం ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి ఇలాగా ఫిల్మ్ చేసినట్టే ఉండింది తప్ప అసలెక్కడ ప్రెషర్ లేదు. ఏం లేదు.
హ్మ్.
Vibes were very positive and we were completely positive that this is going to be a hit. But ఇది బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
okay.
<laughs> That's the difference.
<laughs> ఆహ్, దేవుడు లడ్డు కావాలా నాయనా అంటే రెండు లడ్డూలతో పాటు పది లడ్డూలు ఇచ్చినట్టున్నాడు.
రెండు లడ్డూలు, పది లడ్డూలిచ్చారు. చాలా లడ్డూస్ ఇచ్చారు. <chuckles> Yeah!
<chuckles> So, you are getting very good appreciation. Me క్యారెక్టర్‌కైనా గాని, ఎవ్రీ క్యారెక్టర్స్‌కి.
Thank you అండి. యాహ్! యాహ్! యాహ్!
పీపుల్ అంటే అలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
కనెక్ట్ అవుతూ ఉన్నారు.
యాహ్!
థియేటర్‌లో కూర్చున్న తర్వాత యాస్ ఎ ఆడియన్‌గా movie చూస్తున్నప్పుడు మీకనిపించిన జెన్యూన్ ఫీలింగ్ ఏంటి?
హ్మ్. హ్మ్. యాహ్! ఆడియన్స్‌గా చూస్తున్నప్పుడైతే ఫస్ట్ యాక్చువల్‌గా నాకు నరేట్ చేశారు స్క్రిప్ట్ మొత్తం.
మొత్తం హ్మ్.
యాస్ ఆ! మొత్తం నేను సెలెక్ట్ అయ్యానని చెప్పిన తర్వాత నాకు మొత్తం స్క్రిప్ట్ నరేట్ చేశారు. అప్పుడే నాకు నవ్వడం స్టార్ట్ చేశాను. ఆ డైలాగ్స్ కానీ, ఆ సిట్యుయేషన్, సీన్స్ అన్నీ విని నేను అప్పటికే నవ్వుతూనే ఉన్నా. But I wanted to visually see అసలెలా ఉంటుంది థియేటర్‌లో అని. మాకు ఆహ్, ఇలాగ మీమర్స్‌కి అలాగా చిన్న షో వేశారనమాట రిలీజ్‌కి ముందు రోజు.
ఓకే.
చూడగానే అసలు మేము నవ్వుతూనే ఉన్నాం. ఇంకా ఇలా రిలాక్స్ అయిపోయామనమాట. అరే! హిట్, హిట్ కొట్టాం మనం అని చెప్పేసి.
హ్మ్.
So yeah! Out and out comedy entertainer. So, బేసిక్‌గా ఆల్రెడీ చాలా మంది స్ట్రెస్ అయిపోయి ఉన్నాము వర్క్ లైఫ్‌తో అంతా. So, they can come to theatre, sit, relax, మంచిగా నవ్వుకొని ఇంటికెళ్ళిపోవచ్చు. అలాంటి ఒక సినిమా చేశాము. I have been a part of it అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
కానీ ఒక సీన్ పర్టిక్యులర్‌గా మీదైతే ఆహ్, మీమర్స్ గాని అదంతా వేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు.
<chuckles> <laughs> అవునవును. నేను చూసాను ఈ మధ్య. యాహ్!
ఎలా అనిపించింది?
యాహ్! బావుందండి.
అంటే ఆహ్, నార్మల్‌గా మూవీలో రావడము, చేయడం ఓకే. కాకపోతే ఒక్కసారి జనాల్లోకి ఒక్క చిన్న సీనన్నా ఎళ్ళిపోయిందంటే అది వేరుంటది.
యాహ్! కరెక్ట్. కరెక్ట్. హ్మ్. అంటే మీమ్స్ పడేవి కొన్ని ఉంటాయని మేము ఎక్స్‌పెక్ట్ చేసాం.
హ్మ్.
డైలాగ్స్ చెప్పేటప్పుడు వాటిలో. ఇది మీమ్ పడద్దని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. <laughs> Because everything was spontaneous అండి.
<chuckles>
అంటే చెప్పారు director. Me we tried to improvise అక్కడికక్కడ. Because మేమందరం క్లోజ్ అయిపోయాం కాబట్టి అక్కడికక్కడ ఇలా చేద్దాం, అలా చేద్దాం అనుకుంటూ.
హ్మ్.
మోస్ట్‌లీ సింగిల్ టేక్సే అయిపోయాయి మాకు. Because almost అందరం కలిసిపోయాము. Because అంత you know ఆహ్, రెసిస్టెన్స్ అనేది లేదు మధ్యలో.
ఓకే.
సో, అక్కడికక్కడ మేము చెప్పిన దాన్ని ఇంప్రూవైజ్ చేసేసుకొని మేము మేము చేసాం కాబట్టి అంతా ఆర్గానిక్‌గా వచ్చింది. ఎక్కడ మీకు ప్లాస్టిక్‌గా ఉండదు. అరే! వీళ్ళు నిజంగానే క్లాస్‌మేట్సా అన్నట్టు ఉంటుంది మొత్తం.
యాహ్!
యాహ్!
అయినా గాని మీమర్స్‌కి ఆ బాపుని పెట్టుకొని మీమర్స్ రా రాకుండా ఉంటారా?
<laughs> వాళ్ళకొక రకంగా thanks చెప్పాలండి. వాళ్ళ వల్లే I am able to you know get so much recognition.
ఆ జైకృష్ణతో ఉన్న టైమ్‌లో ఫస్ట్ టైమ్ చూసేటప్పుడు అరే ఏంటిది?
<laughs>
ఎవడైనా షేక్ హ్యాండ్ ఇస్తాడు.
ఆ! ఓకే.
షేక్ హ్యాండ్ చూడు.
చూడు అంటారాయన. <chuckles> యాహ్!
అండ్ మూవీలో మీకు బా నచ్చిన ఒక సీన్ అంటే ఏం చెప్తారు?
నేను యాక్ట్ చేసిన సీనయితే నాకు నచ్చింది.
మీరు యాక్ట్ చేసిన సీన్ అని కాదు.
అది కాకుండానా?
యాహ్!
ఆ!
ఆ! అది కాకుండా అయితే రాజీవ్ కనకాల గారి సీన్. రాజీవ్ కనకాల గారు అండ్ Mouli గారి కాంబినేషన్‌లో ఉండే సీన్స్ అయితే ఆ! నేను బీటెక్ చేయను అనగానే ఇలా మెతుకులు అతుక్కుపోతాయి కొడితే అని చెప్పేసి చాలా బాగుండే. వాళ్ళ కాంబినేషన్ సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి.
మీకు కూడా అప్పుడేమన్నా కాలేజ్‌కెళ్ళే టైంలో పఫ్ స్టైల్ ఇట్లాంటియేమన్నా ఉండేదా?
ఆ! ఉండేవిగా.
ఉండేదా?
<laughs> పెట్టుకొని వెళ్ళేవాళ్ళం మంచిగా పఫ్ అని చెప్పేసి.
ఓకే.
యాహ్! యాహ్! పెట్టుకెళ్ళేవాళ్ళం.
కానీ మేము పర్టిక్యులర్‌గా బాగా ఎంజాయ్ చేసిన సీన్ నేను చెప్తాను.
ఆహాహా!
ఆ సాంగ్ ఉంది కదా చూసారా సెకండ్ హాఫ్‌లో.
ఆ!
<laughs> కాత్యాయని.
<laughs> అవును. ఆ! లవ్ చెయ్యవే అని చెప్పేసి. ఆ!
That was hilarious.
yeah! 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 అవును. That was hilarious.
లవ్‌లో ఎవరు స్ట్రాంగ్‌గా ఉండాలి?
లవ్‌లో ఎవరు స్ట్రాంగ్‌గా ఉండాలంటారు? ఇద్దరు స్ట్రాంగ్‌గా ఉండాలి బేసిక్‌గా.
అదే Mouli ని అడిగితే ఏం చెప్పాడో తెలుసుగా?
ఆ! అమ్మాయిలే స్ట్రాంగ్‌గా ఉండాలి అన్నారు. ఇద్దరు స్టీల్ రాడ్‌లా స్ట్రాంగ్‌గా ఉండాలి.
స్టీల్ రాడ్‌లా స్ట్రాంగ్.
ఆ అబ్బాయి ఆల్రెడీ స్ట్రాంగ్‌గా ఉన్నాడు కాబట్టి, ఆ అమ్మాయి స్ట్రాంగ్‌గా ఉందని చెప్పారు.
హ్మ్.
అంతే గదా! ఇప్పుడు తననడిగితే ఆ అబ్బాయి స్ట్రాంగ్‌గా ఉన్నాడు కాబట్టి, నేను స్ట్రాంగ్‌గా ఉన్నాను. మనం ఒక వెర్షనే చూసాం. మేబీ అమ్మాయి సైడ్ ఒక లెన్స్ ఏసుంటే తను కూడా అదే చెప్పేది. అబ్బాయి స్ట్రాంగ్‌గా ఉన్నాడు కాబట్టి నేను స్ట్రాంగ్‌గా ఉన్నా అని.
మీరిప్పుడు మరో రకంగా చెప్తున్నారన్నమాట.
<laughs> యాహ్! ఇద్దరు స్ట్రాంగ్‌గా ఉండాలి.
యాహ్!
యాహ్!
అంటే అలాగే ఆహ్, ఈ జర్నీ అనేది ఎప్పుడు మొదలైంది?
ఆ! టూ థౌసండ్ ఎయిటీన్ అండి.
Two thousand eighteen Telugu ఫ్యామిలీనే కదా కంప్లీట్‌గా?
హ్మ్. టూ థౌసండ్ తెలుగే కంప్లీట్‌గా.
మరి తె
Hyderabad born and brought up అంతా.
ఓకే.
ఆ! ఇక్కడే.
అండ్ తెలుగు ఫ్యామిలీస్‌లో ఉన్న అమ్మాయిల్ని ఎవరినైనా గాని ఇటు సైడ్ రప్పించాలంటే ఆహ్, ఇంట్లో పెద్ద టాస్క్.
<laughs>
పెద్ద టాస్క్ కాదు. బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నన్ని టాస్క్‌లన్నీ పెడతారు మనకు.
యాహ్! యాహ్! కరెక్ట్.
మరి దాని నుంచి దాటుకొని ఎలా వచ్చారు ఈ ఫీల్డ్‌లోకి?
ఆ! సో, అదే ఇన్ఫోసిస్‌లో వర్క్ చేసేదాన్నండి నేను.
హ్మ్.
టూ థౌసండ్ ఎయిటీన్ అలాగా. ఆహ్, ఇంకా ఆల్‌మోస్ట్ సిక్స్ మంత్స్ అలా వర్క్ చేసి ఇంకా this is not my place అని ఫిక్స్ అయ్యాను. అప్పటికే సీఏపీడీటీ అని there is one channel.
Yeah!
ఆ! సో, అందులో నేను వర్క్ చేశాను. షార్ట్ ఫిల్మ్స్ అన్నీ.
హుహు.
నా కొలీగ్సే అందులో వర్క్ చేసేవాళ్ళు. రవి, గోపి అని చెప్పేసి ఉండేవాళ్ళు.
యాహ్!
వాళ్ళతోనే వర్క్ చేసేదాన్ని. అక్కడ I realized okay. I think this is my place. Camera ముందు I'm comfortable అని చెప్పేసి ఇంకా జాబ్ వదిలేసి I started my trials అన్నమాట.
హ్మ్.
ఇంకా అలా చేస్తూ బేసిక్‌గా ఎవరు తెలీదు ఇండస్ట్రీలో.
హ్మ్.
ఆహ్, చిన్న కోఆర్డినేటర్‌ని పట్టుకొని ఇంకా అలా ఏమన్నా రోల్స్ ఉంటే చెప్పమంటే ఇంకా అలా ఆడిషన్స్ వెళ్తూ ఉండేదాన్ని. సో, లక్కీలీ నాకు ఆహ్, you turn director Pawan Kumar గారిది ఒక ఆడిషన్ అవుతుందని చెప్పారు.
హ్మ్.
అది కుడి ఎడమైతే వెబ్ సీరీస్ ఫర్ ఆహా!
ఆ! ఓకే.
యాహ్! దానికి అటెండ్ అయ్యాను. అక్కడ ఆయన సెలెక్ట్ చేశారు రోల్‌కి. సో, మీరు ఆ సీరీస్ చూస్తే అమలా పాల్ గారు ఒక కేస్ టేకప్ చేస్తారు.
హ్మ్.
ఆవిడ దగ్గరికి వచ్చి మేము నేను అండ్ my friend ఇద్దరం కంప్లెయింట్ చేస్తాం అన్నమాట. సో, ఆ రోల్ నేనే అది బేసిక్‌గా అది నేనే.
ఓకే. అది మీరేనా? <chuckles> ఇప్పుడు ఇప్పుడు కొంచెం కల్ రీకలెక్ట్ చేసుకుంటే అర్థమవుతది.
ఒక అమ్మాయి స్కూటీ నడుపుతూ ఉంటుంది. అది నేనే.
ఓకే.
యాహ్! అది చేశాను. అది చేసిన తర్వాత 'లాల్ సలాం' అని జీ ఫైవ్‌లో ఒక వెబ్ సీరీస్ చేశాను.
హ్మ్.
ఆహ్, అందులో వచ్చేసి one of the leads.
Okay.
One of the లీడ్స్‌గా చేశాను.
yeah!
తర్వాత కోవిడ్ అయింది. ఏమీ చేయలేకపోయాం.
దాని తర్వాతేమో అర్థమైందా అరుణ్ కుమారా?
<chuckles> ఆ! సో, అది చేశాను. దాని తర్వాతొచ్చేసి ఆహ్, టూ ఇయర్స్ నేను ఇది కోవిడ్‌లో పోయింది.
హ్మ్.
తర్వాత because I wanted to understand how exactly industry works.
హ్మ్.
Because ఆడిషన్స్‌కెళ్తున్నాము, ఆడిషన్ ఇస్తున్నాము. You know అలానే కంటిన్యూయస్ ప్రాసెస్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్‌లీ ఏం జరుగుతుంది ఇండస్ట్రీలో? On what basis will they select a role?
హ్మ్.
అని చెప్పేసి నాకు డౌట్ ఉండేది.
హ్మ్.
And also I was interested in writing.
Yeah!
Little ఆహ్, సీఐపీటీలో వర్క్ చేస్తున్నప్పుడు కానీ, అలా నేను చిన్న చిన్న రైటప్స్ అలా చేసేదాన్ని. సో, అక్కడ వేకెన్సీ ఉంది రామానాయుడు స్టూడియోస్‌లో. క్వాన్ అని ఒక ఏజెన్సీ ఉండేది రానా గారికి.
ఓకే.
కలెక్టివ్ ఆర్టిస్ట్ నెట్‌వర్క్ అంటారు.
హ్మ్.
అందులో కాంటెంట్ మేనేజర్‌కి ఇలాగ వేకెన్సీ ఉంది అని చెప్తే I applied. వాళ్ళ ఓన్లీ కన్సర్న్ ఏంటంటే తెలుగు రాయటం, చదవటం రావాలి.
అంతే అదొక్కటి చాలు.
సినిమా జ్ఞానం ఉండాలి అని చెప్పి నాకు టా టాస్క్ ఇచ్చారు.
ఆ!
వాళ్ళొక సినిమా ఇచ్చి దాన్ని అనలైజ్ చేసి నాకు తెలుగులోనే రాసి ఇమ్మన్నారనమాట.
హ్మ్.
అంటే ఆ సినిమా సినాప్సిస్ కానీ, అందులో ఏవి వర్క్ అవుతాయి, ఏవి వర్క్ మీకేవి నచ్చాయి, ఏవి నచ్చలేదని చెప్పేసి రాసిమ్మన్నారు.
ఓకే.
సో, అది రాసి నేను సబ్మిట్ చేశాక బేసిక్ ఇంటర్వ్యూ తీసుకున్నారనమాట. తీసుకుంటే I got selected. ఇంకా అక్కడ నుండి I worked as a content writer, ఒక content manager for two years.
Two years చేసారా?
ఆ! టూ ఇయర్స్ చేశాను రామానాయుడు స్టూడియోస్‌లో.
ఓకే.
సో, ఆ ప్రాసెస్‌లోనే రానా గారితో ఇంటరాక్షన్ ఉండేది. ఆయన ప్రొడక్షన్ హౌస్ ఉండేది స్పిరిట్ మీడియా అని చెప్పేసి.
హ్మ్. యాహ్!
సో, అందులో ఆయనకి పర్సనల్‌గా ఏమన్నా నరేషన్స్ ఉన్నా కానీ అప్పుడప్పుడు నేను అటెండ్ అయ్యేదాన్ని. Either for production or for him to act.
అట్లయితే నా స్క్రిప్ట్ రిజెక్ట్ చేసింది మీరే అన్నమాట. సరే తర్వాత చూసుకుంటా.
నేనా? మీ <laughs>
<laughs>
అయ్యయ్యో! నేనైతే కాదండి. అప్పుడు ఆ టీమ్‌లో లేకపోవచ్చు నేను.
ఓకే.
<chuckles>
కాతే ఇంతకంటే ముందు మీది ఒకసారి ఇన్‌స్టాగ్రామ్ మొత్తం స్క్రోల్ చేస్తూ ఉంటే కింద రైటర్ పద్మిని సీతమ్మ అని వచ్చేటప్పటికి ఆహ్, నాకు ఒక్కసారిగా అనిపించింది.
ఓకే.
ఇదెప్పుడు జరిగింది షార్ట్ ఫిల్మ్‌ది?
ఏదండి షార్ట్ ఫిల్మ్?
తాను నేను.
Oh! Thank you. Thanks for watching it. అవును. నేనే రాసాను దాన్ని.
మీరే రాసారా?
ఆ!
ఇదెప్పుడు?
సో, మా ఫ్రెండ్స్ అందరం కలిసి back in college days Yati creations అని ఒక చిన్న చానెల్ స్టార్ట్ చేశాము.
హ్మ్. ఓకే.
అందులో ఆహ్, ఇప్పుడు బేసిక్‌గా అందులో మా ఫ్రెండ్స్ కూడా they are into acting, direction and everyone.
హ్మ్.
రీసెంట్‌గా 'గ్యాంబ్లర్స్' అని ఒక ఫిల్మ్ వచ్చింది.
యాహ్!
ఆహ్, తను ఆ డైరెక్టర్ వచ్చేసి one of my friends. So, ఆ టీమ్‌లో ఒకరే అన్నమాట. ఇందులో అంటే మేమందరం ఎడిటింగ్‌లోకెళ్ళిపోయాము, మ్యూజిక్‌లోకెళ్ళిపోయాము. కొంతమంది థియేటర్ ఆర్టిస్ట్స్ ఉన్నారు.
హ్మ్.
సో, అలాగా సరే ఫస్ట్ మనం ఒకటి రాసింది ఎగ్జిక్యూట్ చేద్దాం అని చెప్పేసి నా రైటింగ్ పిచ్ చేస్తే that person before getting into this mainstream direction అది డైరెక్ట్ చేశారన్నమాట.
Okay.
So, that's how it came out.
కానీ అంటే మీరు ఈరోజు పొజిషన్‌లో ఉండడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్‌లో వర్క్ చేశారు.
హ్మ్.
అంటే సినిమాకి రిలేటెడ్‌గా ఉన్న ఫీల్డ్స్‌లో వర్క్ చేయడం వల్లనే ఈ సక్సెస్ వచ్చిందనుకోవచ్చా?
హ్మ్. ఒక రకంగా అనుకోవచ్చండి.
హ్మ్.
Because I was able to predict that ఈ ఫిల్మ్‌లో ఈ క్యారెక్టర్ నేను చేయటం వల్ల నాకు యాస్ ఎ పర్సన్ రికగ్నిషన్ వస్తుంది. And at the same time I can be able to interact with a good you know Talented set of people.
హ్మ్.
So, అలాగా నాకొక మంచి ఎక్స్‌పీరియన్స్ అనేది యాడ్ అయింది. Because I was able to select ఈ ప్రాసెస్‌లో. అంటే అది కూడా నాకు స్పాంటేనియస్‌గానే జరిగింది. నేను కావాలని అందులోకి వెళ్ళాలి అని వెళ్ళలేదు. ఆపర్చునిటీ వచ్చిన దాన్ని నేనెప్పుడు మిస్‌యూజ్ చేసుకోలేదు.
ఓకే.
Let me try చూద్దాము. ఒకవేళ వస్తే ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్.
హ్మ్.
లేకపోతే అవకాశం పోయినట్టవుతుంది. సరే దాన్ని ఉపయోగించుకుందాం అని చెప్పేసి నేను అలానే కాంటెంట్ రైటర్‌గా వర్క్ చేశాను. ఇప్పుడు నాకేమైనా నరేషన్స్ వచ్చినా కానీ నేను పిక్కీగానే చూస్ చేసుకోగలుగుతున్నా ఆ ఎక్స్‌పీరియన్స్ వల్ల.
ఓకే.
సో, డెఫినిట్‌గా అది యాడ్ ఆన్ అయింది నాకు.
ఒక హీరోయిన్ అవుదామనే వచ్చారా మీరు?
అంటే హీరోయిన్ అవుతే బెటరే. లేకపోతే కూడా ఆ!
లేదు లేదు. స్టార్టింగ్ ఆఫ్ the కెరియర్‌లో సో, అప్పుడొచ్చే టైంలో movie ఇండస్ట్రీలోకనేటప్పటికి ఎవరైనా గాని అబ్బాయినా, అమ్మాయినా గాని హీరో ఆర్ హీరోయిన్ అనుకుంటే అలా అడుగు పెడతారు కదా!
హ్మ్. హ్మ్. ఆహాహా! ఆ! స్టార్టింగ్‌లో అయితే అలానే వచ్చానండి. బట్ బా వెళ్తూ వెళ్తూ నాకు అర్థమైన విషయం ఏంటి అంటే, ఇప్పుడు మీరు 'అంజలి' అనే క్యారెక్టర్ ఇప్పుడు నాకెలా అయితే రికగ్నిషన్ వచ్చిందో, అలాగే there are lot of characters which have got recognition and they played a major role in the film.
హ్మ్.
మీరు 'రంగస్థలంలో' అనసూయ గారిని తీసుకోండి.
యాహ్!
ఆవిడకి ఎలా రికగ్నిషన్ వచ్చింది. అలానే కొన్ని సినిమాల్లో ప్రియదర్శిని తీసుకోండి. ఆయనైతే ఆల్‌మోస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ రోల్స్ అలాగా ఎక్స్‌పెరిమెంట్ చేస్తారు. విజయ్ సేతుపతి గారైనా, ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారైనా, ఇలాగా వాళ్ళు అన్ని రోల్స్ టచ్ చేస్తారు.
హ్మ్.
ఏంటి అంటే అది లీడా? కాదా? అని వాళ్ళు చూడరు.
ఓకే.
వాళ్ళ ఇంపార్టెన్స్ ఎంతుంది ఆ పర్టిక్యులర్ ఫిల్మ్‌లో and హ what they are able to contribute to the film అనేదే చూసుకుంటూ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
సో, that's how నాకు కొంచెం you know this side of the film and that side of the film నేను రెండు చూసాను కాబట్టి this is where I want to place myself అనేది కొంచెం ప్రాసెస్‌లో ఫిక్స్ అయ్యా.
అంటే రామానాయుడు స్కూల్‌లో ఉన్నప్పుడు ఎంత కొంచెం క్లారిటీ వచ్చిందా ఏంటి?
<laughs> ఖచ్చితంగా. అక్కడ వర్క్ చేసిన వాళ్ళకైతే డెఫినిట్‌గా ఆ క్లారిటీ వస్తదండి.
రానా గారి కింద వర్క్ చేశారు కదా!
హ్మ్.
సో, మీరు నేర్చుకున్న the best things అంటే ఏంటి ఏం చెప్తారు రానా గారి దగ్గర నుంచి?
రానా గారి దగ్గర నుండి నేర్చుకుంది వచ్చేసి ఆహ్, ఇప్పుడు సపోజ్ ఆయన దగ్గరికి ఎవరన్నా ఒక స్క్రిప్ట్ తీసుకొచ్చి, ఆయన కొత్త పర్సనే అయ్యుండొచ్చు.
హ్మ్.
ఆయన వింటారండి. ఆయన దగ్గర ఒక పాయింట్ ఉంది. మనం విందాం.
హ్మ్.
ఏంటంటే he is very grounded. చాలా గ్రౌండెడ్ పర్సన్. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, the way he ఆహ్, వేరే ఆయన దగ్గరకొచ్చే అంటే ఆయన ఎవరితో అయితే వర్క్ చేస్తారో ఆహ్, వాళ్ళని కూడా ఆయన పుష్ చేస్తారు.
హుహు.
You know he doesn't want himself only to be in the limelight. ఆయన మాత్రమే లైమ్‌లైట్‌లో ఉండాలని కాదు.
ఓకే.
ఆయన గ్రో అవుతూ ఆయన టీమ్‌ని కూడా you know ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక తత్వం ఉంటుందాయనకి.
ముందుకు తీసుకెళ్ళాలి.
అది నాకు బా నచ్చుతుంది.
అండ్ మీరున్న టైంలలో ఆ టైంలో మీరు సెలెక్ట్ చేసిన స్క్రిప్ట్ అంటే అది మెటీరియలైజ్ అయ్యి movie వచ్చింది ఇది.
హ్మ్. ఆహ్, అంటే ఇది ఏజెన్సీ ద్వారా అయింది అయితే 'మాయాబజార్' అని ఒక వెబ్ సీరీస్ ఉందండి జీ ఫైవ్‌లో.
ఓకే.
ఆ! అది మేమే ఎగ్జిక్యూట్ చేసాము.
హ్మ్.
'శివరపల్లి' కొద్ది వరకు యాహ్! We executed.
హుహు.
యాహ్! ఈ రెండు.
<chuckles> <laughs> యాహ్!
చాలా పెద్ద పెద్ద ప్లాన్సే ఉన్నాయి ఎనకాల.
ఈ రెండైతే ఇన్వాల్వ్ అయ్యాను.
మరి ఈ అంటే ఇండస్ట్రీని ఇంత జూసారు. ఇన్ని వర్క్స్ చేస్తూ మరి ముందుకెళ్తున్నారు కదా!
అయ్యో! నేనేమి చూడలేదండి.
అరే! ఏంటండి? <chuckles> మరి ఇప్పుడు ప్రెజెంట్ మీ మైండ్‌సెట్‌లో సో, ఏముంది?
<laughs> హ్మ్.
ఏమవుదామని?
ఆ! అంటే వచ్చే ఆపర్చునిటీ బట్టండి.
హ్మ్.
యాహ్! ఇప్పుడు ఇంత ఎక్స్‌పోజర్ వస్తుంది. ఇంతమంది నన్ను రికగ్నైజ్ చేస్తారని నేను అనుకోలేదు. So, Opportunities వస్తున్నాయి.
Okay.
ఆహ్, నేను కూడా కొంచెం వాళ్ళతో కూర్చొని నరేషన్స్‌లో విందామని కథలు అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అలా ఉంది. రైటింగ్ అయితే ఇంట్రెస్ట్ ఉంది. కొన్ని చిన్న చిన్న పిచ్ చేస్తున్నాను కూడా.
ఓకే.
సో, సైమల్టేనియస్‌గా రైటర్, యాక్టర్ లాగా ఉందాము అనేది నాకు long term vision.
Writer, actor.
Yeah!
Wow! Multi talented.
<chuckles> అంటే నేను ఆహ్, కథ రాస్తే మనం అందులో మనల్ని ప్లేస్ చేసుకుంటాం కాబట్టి యాక్టింగ్ ఇంకా బెటర్ చేయొచ్చు అనేది ఒక <laughs> బెటర్ చేయొచ్చు.
<chuckles> అంటే స్వార్థం అంటారు దీన్ని. <laughs>
సో that మనం రాసేటప్పుడు మనకి ఆ క్యారెక్టర్ ఇంకా బాగా అర్థమవుతుంది. బాగా అర్థమవుతే ఇంకా బాగా పెర్ఫార్మ్ చేయొచ్చు. సో, రెండు ఇంటర్ డిపెండెంట్ కదా!
హ్మ్.
సో, అలాగా అనిపించింది.
ఇప్పుడు ఒకటి సరదాగా మీమ్ లాంటిదేసుకోవచ్చు.
ఓహ్! <chuckles> పెద్ద ప్లానే అంటారా?
ప్లానింగే పెద్ద ప్లానింగే.
యాహ్!
ఓకే. సో, మూవీస్ అన్నీ మనం చూస్తూ వెళ్తూ ఉన్నాము.
ఓకే.
సో, ఈ రామానాయుడు దానిలో నుంచి మీరు బయటికొచ్చిన తర్వాత స్పిరిట్ మీడియా నుంచి బయటికొచ్చిన తర్వాత సో, ఫస్ట్ చేసిన movie ఏంటి?
హుహు. ఆ! 'అర్థమైందా అరుణ్ కుమార్' అని చెప్పేసి ఒకటి చేశానండి.
హ్మ్.
One of my friends Aditya K V అని చెప్పేసి ఉంటారు.
హ్మ్.
సో, 'గాడ్' సీరీస్‌లో he was one of the writers. 'Gods of Dharmapuri' అని చేశారు కదా!
యాహ్!
సో, తనే డైరెక్ట్ చేశారనమాట. So, assistant director was also one of my friends. So, ఇక్కడ బేసిక్‌గా ఏమవుతుందంటే అండి ఫిల్మ్ ఇండస్ట్రీలో మనం ఇప్పుడు జీరో నుండి పది స్కేల్‌లో ఒక ఐదు వరకు వచ్చామంటే బ్రేక్ తీసుకుంటే మళ్ళీ జీరో నుండే స్టార్ట్ చేయాలి.
బ్రేక్ తీసుకుంటారు.
ఆ! బ్రేక్ తీసుకుంటే.
హ్మ్.
ఎక్కువ బ్రేక్ అంటే ఒక రెండు, మూడు ఇయర్స్ అలా తీసుకున్నాం అంటే because people tend to forget us.
హ్మ్.
అంటే మనం మెయిన్ స్ట్రీమ్‌లో ఇప్పటిదాకా చేయలేదు కాబట్టి మర్చిపోతారు.
హ్మ్.
సో, అందుకనే నేను మళ్ళీ చలో let's start with something fresh అని చెప్పేసి నేను 'ఆహాలో' 'అర్థమైందా అరుణ్ కుమార్' అనేది ఒకటి చేశాను. చేసిన తర్వాత సేమ్ ఆడిషన్స్ అలా ఇచ్చుకుంటూ వచ్చాననమాట. మీన్‌వైల్ చిన్న షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ. You know అంటే మనం జనాలకి ఎంత దగ్గరగా వెళ్తే వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారు.
యాహ్!
You know గుర్తుపెట్టుకొని థియేటర్ వరకు వస్తారు రేపు పొద్దున్న ఫిల్మ్ రిలీజ్ అవుతే అన్నట్టు అలాగా చిన్న వెబ్ సీరీస్‌లు అలా చేసుకుంటూ వచ్చి then I got this opportunity. I made use of it.
ఇంతకు ఈ అంజలికి ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న ఆఫర్స్ ఏమొచ్చాయి?
ఆ! ఒక రెండు ఆఫర్స్ వచ్చాయండి. అగైన్ వాళ్ళు బయటికి చెప్పొద్దు అన్నారు డీటెయిల్స్. సో
ఏంటి కొంపదీసి హీరోయినా?
ప్రియ ప్రైమరీ రోలే అండి. హీరోయిన్ కాదు. ఒక దాంట్లో అయితే లీడొచ్చింది. బట్ ఇంకా అది డీటెయిల్స్ తెలీదు.
హ్మ్. మరి అక్కడ అంత అందంగా కనిపించేసి అంత ఉన్నప్పుడు తర్వాత రాకుండా ఎలా ఉంటాయి?
అయ్యో! <chuckles> సూర్య బాలాజీకి thanks. <chuckles> నన్నంత అందంగా చూపించినందుకు.
ఓకే.
<chuckles> డీఓపీ.
ఈ సడెన్‌గా అసలు సంబంధం లేనోళ్ళు తీసుకొచ్చారేంటి అనుకున్నా.
లేదు లేదు. He is cinematographer.
Cinematography అర్థమైంది.
Yeah! ఆయన అంత బాగా చూపించారు కాబట్టి yeah! Got that recognition.
అప్పుడు మీరే అనుకున్నారా? ఇది నేనేనా అని?
ఆ! యాక్చువల్లీ అన్నాను నేను కెమెరాలో ఆ సీన్ ఉంటుంది కదా! ఆహ్, లాంగ్ టర్మ్ మీరు ఇంజినీరింగ్‌కి లాంగ్ టర్మ్ ఎందుకు చేస్తున్నారు అన్నట్టు అన్నప్పుడు ఆ షాట్ నాకు బా నచ్చింది ఆ ఫ్రేమ్.
యాహ్!
వెళ్ళగానే ఎలాగసలు ఇంత బాగా చూపిస్తున్నావు? ఏం లెన్స్ ఏసావు అసలు అని చెప్పేసి అలాగా యాహ్! We spoke.
Real లైఫ్‌లో నిజంగా అంత పొగరుబోతా?
కాదు. అలా అనిపిస్తుందా?
అంటే ఆ క్యారెక్టర్ చూసిన తర్వాత అంజలి రియల్ లైఫ్‌లో ఇలాగే ఉంటుందా అనుకునే వాళ్ళ కోసం అడిగా.
<laughs> ఓకే. అంటే <clears throat> face చూస్తే అలా అనుకుంటారేమో. బట్ డైరెక్ట్‌గా వచ్చి మాట్లాడితే బ్రహ్మానందం గారిలానే మాట్లాడతాను నేను.
ఆ!
అంటే అంత కామెడీ, అంత హ్యూమరస్‌గానే ఉంటాను.
రియల్లీ?
చెప్తారు మా ఫ్రెండ్స్ అంతే. నేను అస్సల లేదండి. నాకంత సీన్ లేదు ఫస్ట్.
కాదు. ఇందాక నుంచి ఏదన్నా గాని కొంచెం ఎమోషనల్‌గా ఏదన్నా ట్రై చేద్దాం అని అనుకుంటే లేదు. ఆహ్, ఆ స్మైల్ దిగట్లేదు.
<laughs> లే
నా ఫేస్ మీద ఇంకో స్మైల్ తెప్పిస్తున్నారు మీరు.
అయ్యో! Thank you.